సమాచారం అనే చెప్పాలిగా, ఒక సమాచారము లేదు, ఏమీ లేదు. సడన్గా వచ్చి వేసేసి వెళ్ళారు. సామాన్లు కూడా మావి పోయాయి. అసలు మేము ఊర్లో కూడా లేము. ఇక అర్ధ నైట్కి వచ్చేసాం, ఆటో కట్టుకొని వచ్చాం, మా సొంత ఆటో ఉంటే అలా వచ్చాం తెలుసా.
ఇంతవరకు పింఛన్ ఇచ్చారు, పింఛను కూడా లేవు.
ఒక వాటర్ చుక్క వాటర్ ఉంటే చెప్పండి, ఆ రమ్ములల్లా నీళ్ళు కూడా తాగనీకి కూడా లేవు. నీళ్ళు అయితే మాకు అంత ఘోరంగా అయిపోయింది మా పరిస్థితి.
సార్లు కేసీఆర్ సార్లు అన్ని మంచి న్యాయం చేసిండు సారు.
ఒక టిన్ను 20 రూపాయలు పెట్టి టిన్ను కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం తెలుసా. ఇప్పుడు వాటరు మొక్కలై కడుక్కున్నాం ఇప్పటిదాకా.
సారు మంచి చేసిండు అందరికి. పాపం పేదవాళ్ళ ముఖమే చూడలేదు సారు.
అలా అయితే ఎలా చెప్పండి, ఇక మీరే చెప్పండి, ఎలా బతకమంటారు చెప్పండి.
బతకనీలే వాళ్ళే పాపం, వాళ్ళు బతకాలని.
ఒక జాబు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
మీకేం కావాలమ్మా ఇప్పుడు? మీకేం కావాలి?
ఇల్లు కావాలండి మాకు, ఇల్లు కావాలి మాకు. ఇల్లు ఇస్తే చాలు, మేము ఎలా అయినా బతుక్కుంటాం. మాకు ఇల్లుగా ఉన్నాయి కూడా మా లాక్కుంటున్నాడుగా, మాకు వదిలేస్తే చాలు. వాళ్ళు ఇవ్వకపోయినా బాధ, మాకు వదిలేస్తే చాలండి. ఇది గవర్నమెంట్ మరి ఇది కూడా రేకులు కూడా తీయాలి కదా, రోడ్డుకి అడ్డం ఉన్నాయి కదా, ఇవెందుకు కంప్లీట్ ఇవ్వలేదు మరి?
అవన్నీ పోయాయా సార్ గవర్నమెంట్ అవి కూడా.
అన్నీ ఇవ్వాలి కదా.
మరి అయిపోయి ఇవన్నీ తీశారు సారు, అవన్నీ తీసేయాలి కదా సారు.
ఇవి ఒక్కరే తీసేస్తారా? అందరినీ తీసేయాలి. అవి ఎవరిని తీయలేదు అంటే ప్రైవేట్ లంచం పెట్టాడా నీకు? లంచం పెట్టాడు అట్లుంది, పేదవాళ్ళ మీద పడమని చెప్పాడు అట్లుంది.
అవి తీసేయాలి అసలైతే. ఈ తీసేశాడు.
అసలు వేస్ట్ ఆ రేవంత్ రెడ్డి వేస్ట్, నిజంగా వేస్ట్ అంటే వేస్ట్.
పిల్లలతో బతుకుతున్నాం మహారాజుగా తెచ్చుకొని మా కూడెంతో మేము తింటున్నాం.
ఆ రేవంత్ రెడ్డి వేస్ట్ గెలిపించినాం. ఆ కేసీఆర్ ఉన్నప్పుడన్నా కాస్త రేషన్ ఇచ్చేటోడు, పింఛన్ ఇచ్చేటోడు, వాటర్ ఉండేటి, ఇల్లు వదిలేసేటోడు చూసి చూడనట్టు. వీడిని వేస్ట్ గెలిపించామండి, మాకు నరకం లాగుంది. మరి ఇక మమ్మల్ని కూడా చంపేయొచ్చు కదా, ఇక మరి చంపేసి అయిపోద్దిగా.
చంపేది తీసుకోవచ్చు. ఎందుకు మరి
ఆడపిల్లలకి రక్షణ కూడా లేదు. వీడిని గెలిపించిన కాడి నుంచి ఎవరికైనా రక్షణ ఉందా? ఎక్కడికి పోవాలని భయం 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 ఉంది. మా ఇల్లులు కూడా కూలగొట్టాడు, ఇక రోడ్ల మీద ఉండాలి అట్లుంది. ఇలా రేపులు, అందుకే రేపులు మానబంధాలు అవి జరుగుతున్నాయి. ఆడపిల్లల రక్షణ కూడా లేదు.
భయమే లేదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడైనా కొంచెం భయం ఉంది మగవాళ్ళకి, ఆడవాళ్ళకి భయమే, మగవాళ్ళకి భయం. ఇప్పుడు అసలు ఏమీ భయం లేదు సార్. ఇప్పుడు ఎట్ట బతకాలి మేము చెప్పు? ఎవరన్నా అప్పిస్తారా? అడకరా 100 రూపాయలు ఇస్తున్నాం, సస్తున్నా కూడా 3 రోజుల నుంచి అల్లాడిపోతున్నాం, ఎవరు తెచ్చిచ్చిన వాళ్ళు లేరు. ముక్కిపోయిన బియ్యం కూలిపోయిన బియ్యం తీసుకొని ఇప్పుడు దాకా వండుకొని తిన్నాం. ఏం సార్ ఇటు చేస్తే ఎట్టండి, మేము ఎట్ట బతకాలి సారు? మంచి చేయాలి కానీ చెడు చేస్తారా సారు? ఇప్పుడు మీకు మంచి చేసాం, మేము గెలిపించాం, మరి మాకు మంచి చేయాలి కదా. సరే అమ్మా కొద్దిగా కొద్దిగా తప్పించుకొని కట్టుకోండి అమ్మని చెప్పాలి. చెప్పకుండా మొత్తమే కూలగొట్టేశారు. సమయంలో ఉన్న ఇల్లుని సమూహంగా నుంచి మొత్తం కూలగొట్టేశాడు. చెప్పండి సార్, ఇంకేం చేయాలి చెప్పు? న్యాయం చేసేవాళ్ళు ఎవరున్నారు సార్ మాకు? ఒక్కరు కూడా ఏ మంత్రి రాలే, ఏ ముఖ్యమంత్రి రాలే, ప్రధానమంత్రి రాలే, కలెక్టర్ రాలే, జడ్జి రాలే, ఎవ్వరు రాలే. పాపం వాళ్ళైతే పోవాలి, మేమైతే ఎచ్చగా ఉండాలి ఇళ్ళల్లో. మేము మంచాల మీద మంచిగా ఉండాలి, వాళ్ళైతే దోమలకి అల్లాడిపోయి చచ్చిపోవాలి. చచ్చిపోతే ఇంకా డబ్బులు మిలుగుతాయి వాళ్ళకి, మరి మాకేం మిలుగుతాయి? మేము బొక్కలు మిలుగుతాయి మాకు చచ్చిపోతే, మరి ఏం మిలుగుతాయి సార్ చెప్పండి మీరు? అంతేగా సారు. ఇప్పుడు న్యాయం చేయాలా వద్దా? మీరు న్యాయం చేయండి సార్, మాకేమొద్దు.
ఏ క్లాస్ అమ్మా?
100 రూపాయలు ఇలే.
Second class.
అవునా? స్కూల్కి పోతున్నారు 2 రోజుల నుంచి? ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి నువ్వు?
బ్యాగ్ బట్టలు అన్నీ దాంట్లో పడిపోయినాయి, అందుకే పోవట్లే.
బుక్కులు కూడా చినిగిపోయాయి.
అంటే కూలి పేసేటప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావు?
ఊరెళ్ళా
ఊరెళ్ళి అందరం ఊరికి వెళ్ళిపోయినాం. మా నానమ్మకి బాగాలేదని ఒంట్లో వెళ్ళినాం.
అయితే ఇప్పుడు మరి స్కూల్కి వెళ్ళినావు, మరి స్కూల్కి వెళ్తే ఏమంటున్నారు?
తిడుతూ ఎందుకు స్కూల్ రాలే అంటే టీచర్ ఊరికి వెళ్ళినాం టీచర్, అన్ని ఇల్లు మొత్తం కూల్చేసి టీచర్, బట్టలు మొత్తం దాంట్లో ఇరుక్కుపోయినాయి, బుక్కులు మొత్తం మొత్తం.
యూనిఫామ్ ఏంది రామాకు అంటున్నారు. సమాచారం అని చెప్పాలిగా, ఒక సమాచారము లేదు, ఏమీ లేదు. సడన్గా వచ్చి వేసేసి వెళ్ళారు. సామాన్లు కూడా మావి పోయాయి. అసలు మేము ఊర్లో కూడా లేము. ఇక అర్ధదండి నైట్కి వచ్చేసాం. ఆటో కట్టుకొని వచ్చాం, మా సొంత ఆటో ఉంటే అలా వచ్చాం తెలుసా.
ఎంతవరకు పింఛను ఇచ్చారు, పింఛను కూడా లేదు.
ఒక వాటర్ చుక్క వాటర్ ఉంటే చెప్పండి ఆ రమ్ములల్లా నీళ్ళు కూడా తాగనీకి కూడా లేవు నీళ్ళు అయితే. మాకు అంత ఘోరంగా అయిపోయింది మా పరిస్థితి.
సార్లు కేసీఆర్ సార్లు అన్ని మంచి న్యాయం చేసిండు సారు.
ఒక టిన్ను 20 రూపాయలు పెట్టి టిన్ను కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం తెలుసా. ఇప్పుడు వాటరు మొక్కలై కడుక్కున్నాం ఇప్పటిదాకా.
సారు మంచిగా చేసిండు అందరికీ పాపం. పేదవాళ్ళ ముఖమే చూడలే సారు.
అలా అయితే ఎలా చెప్పండి ఇక, మీరే చెప్పండి ఇక, ఎలా బతకమంటారు చెప్పండి.
బతకనీలే వాళ్ళే పాపం, వాళ్ళు బతకాలని.
ఒక జాబు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
మీకేం కావాలమ్మా ఇప్పుడు? మీకేం కావాలి?
ఇల్లు కావాలండి మాకు, ఇల్లు కావాలి. మాకు ఇల్లు ఇస్తే చాలు, మేము ఎలా అయినా బతుక్కుంటాం. మాకు ఇల్లుగా ఉన్నాయి కూడా మా లాక్కుంటున్నాడుగా, మాకు వదిలేస్తే చాలు. వాళ్ళు ఇవ్వపోయిన బాధలు మాకు వదిలేస్తే చాలండి. ఇది గవర్నమెంట్ మరి ఇది కూడా రేకులు కూడా తీయాలి కదా, రోడ్డుకి అడ్డం ఉన్నాయి కదా, ఇవెందుకు కంప్లీట్ ఇవ్వలేదు మరి?
అవన్నీ పోయాయా సార్ గవర్నమెంట్ అవి కూడా.
అన్నీ ఇవ్వాలి కదా.
మరి అయిపోయి ఇవన్నీ తీశారు సారు, అవన్నీ తీసేయాలి కదా సారు.
ఇవి ఒక్కరే తీసేస్తారా? అందరినీ తీసేయాలి. అవి ఎవరిని తీయలేదు అంటే ప్రైవేట్ లంచం పెట్టాడా నీకు? లంచం పెట్టాడు అట్లుంది, పేదవాళ్ళ మీద పడమని చెప్పాడు అట్లుంది.
అవి తీసేయాలి అసలైతే. ఇవి తీసేశాడు.
అసలు వేస్ట్ ఆ రేవంత్ రెడ్డి వేస్ట్, నిజంగా వేస్ట్ అంటే వేస్ట్ ఆ రేవంత్ రెడ్డి వేస్ట్ గెలిపించినాం.
పిల్లలతో బతుకుతున్నాం మహారాజుగా, తెచ్చుకొని మా కూడంగా మేము తింటున్నాం.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడన్నా కాస్త రేషన్ ఇచ్చేటోడు, పింఛన్ ఇచ్చేటోడు, వాటర్ ఉండేటి, ఇల్లు వదిలేసేటోడు చూసి చూడనట్టు. వీడిని వేస్ట్ గెలిపించామండి, మాకు నరకం లాగుంది. మరి ఇక మమ్మల్ని కూడా చంపేయొచ్చు కదా, ఇక మరి చంపేసి అయిపోద్దిగా.
చంపేది తీసుకోవచ్చు ఎందుకు మరి?
ఆడపిల్లలకి రక్షణ కూడా లేదు వీడిని గెలిపించిన కాడి నుంచి. ఎవరికైనా రక్షణ ఉందా? ఎక్కడికి పోవాలని భయం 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 ఉంది. మా ఇల్లులు కూడా కూలగొట్టాడు, ఇక రోడ్ల మీద ఉండాలి అట్లుంది. ఇలా రేపులు, అందుకే రేపులు మానబంధాలు అవి జరుగుతున్నాయి. ఆడపిల్లల రక్షణ కూడా లేదు.
భయమే లేదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడైనా కొంచెం భయం ఉంది మగవాళ్ళకి, ఆడవాళ్ళకి భయమే, మగవాళ్ళకి భయమే. ఇప్పుడు అసలు ఏమీ భయం లేదు సార్. ఇప్పుడు ఎట్ట బతకాలి మేము చెప్పు? ఎవరన్నా అప్పిత్తరా? అడకరా పో, 100 రూపాయలు ఇస్తున్నాం. సస్తున్నా కూడా 3 రోజుల నుంచి అల్లాడిపోతున్నాం, ఎవరు తెచ్చిచ్చిన వాళ్ళు లేరు. ముక్కిపోయిన బియ్యం కూలిపోయిన బియ్యం తీసుకొని ఇప్పుడు దాకా వండుకొని తిన్నాం. ఏం సార్ ఇటు చేస్తే ఎట్టండి, మేము ఎట్ట బతకాలి సారు? మంచి చేయాలి కానీ చెడు చేస్తారా సారు? ఇప్పుడు మీకు మంచి చేసాం, మేము గెలిపించాం, మరి మాకు మంచి చేయాలి కదా. సరే అమ్మా కొద్దిగా కొద్దిగా తప్పించుకొని కట్టుకోండి అమ్మని చెప్పాలి. చెప్పకుండా మొత్తమే కూలగొట్టేశారు. సమయంలో ఉన్న ఇల్లుని సమూహంగా నుంచి మొత్తం కూలగొట్టేశాడు. చెప్పండి సార్, ఇంకేం చేయాలి చెప్పు? న్యాయం చేసేవాళ్ళు ఎవరున్నారు సార్ మాకు? ఒక్కరు కూడా ఏ మంత్రి రాలే, ఏ ముఖ్యమంత్రి రాలే, ప్రధానమంత్రి రాలే, కలెక్టర్ రాలే, జడ్జి రాలే, ఎవ్వరు రాలే.
పాపం వాళ్ళైతే పోవాలి, మేమైతే ఎచ్చగా ఉండాలి ఇళ్ళల్లో. మేము మంచాల మీద మంచిగా ఉండాలి, వాళ్ళైతే దోమలకి అల్లాడిపోయి చచ్చిపోవాలి. చచ్చిపోతే ఇంకా డబ్బులు మిలుగుతాయి వాళ్ళకి, మరి మాకేం మిలుగుతాయి? మేము బొక్కలు మిలుగుతాయి మాకు చచ్చిపోతే. మరి ఏం మిలుగుతాయి సార్ చెప్పండి మీరు? అంతేగా సారు. ఇప్పుడు న్యాయం చేయాలా వద్దా? మీరు న్యాయం చేయండి సార్, మాకేమొద్దు.
వీడియోలో
తినండి అమ్మా, 100 రూపాయలు ఇలే.
ఏ క్లాస్ అమ్మా?
Second class.
అవునా, స్కూల్కి పోతున్నారు 2 రోజుల నుంచి? ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి నువ్వు?
బ్యాగ్ బట్టలు అన్నీ దాంట్లో పడిపోయినాయి, అందుకే పోవట్లే.
బుక్కులు కూడా చినిగిపోయాయి.
అంటే కూలిపేసేటప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావు?
ఊరెళ్ళా.
ఊరెళ్ళి అందరం ఊరికి వెళ్ళిపోయినాం. మా నానమ్మకి బాగాలేదని ఒంట్లో వెళ్ళినాం.
అయితే ఇప్పుడు మరి స్కూల్కి వెళ్ళినావు, మరి స్కూల్కి వెళ్తే ఏమంటున్నారు?
తిడుతూ ఎందుకు స్కూల్ రాలే అంటే టీచర్ ఊరికి వెళ్ళినాం టీచర్, అన్ని ఇల్లు మొత్తం కూల్చేసి టీచర్, బట్టలు మొత్తం దాంట్లో ఇరుక్కుపోయినాయి, బుక్కులు మొత్తం చిరిగిపోయినాయి, స్కూల్ రామాకన్నా ఇంక అంటారు.
యూనిఫామ్ లేనిది రామాకు అంటున్నారు.
ఎంత కష్టపడి చేసాం ఓట్లు
అంటే యూనిఫామ్ లేకుండా లోపల రానిట్లేదా?
యూనిఫామ్ లేకుండా బుక్కులు లేవుగా తిడుతుర్రు అందుకే.
బుక్స్ లేకుండా స్కూల్లోకి రావద్దు అంటున్నారు.
వేసినప్పుడు మాకు న్యాయం.